హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఫ్రెండ్స్, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అందరికీ హ్యాపీ సండే. సో ఈరోజు సండే రోజు మా వ్లాగ్ ఏంటంటే, ఈరోజు మా గణేష్ దగ్గర అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు అది మన వ్లాగ్ వచ్చేసి. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది. సో మా అన్నదానం ఎట్లా చేస్తాం అనేది మీకు కూడా చూపిస్తాము. సో ఇంకేం ఫ్రెండ్స్, మనం స్టార్ట్ చేసేద్దాం వీడియో. అదో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా బబ్బీ గాడు ముగ్గు అయితే వేసిండు, చూపిస్తుండు. ఏది అది కూడానా?
కలర్ కూడా ఇష్టం.
కలర్ కూడా వేసినావా? అది కూడా నువ్వే వేసినావా? ఇది కూడా ఈమెనే వేసిందంట. ఓ బబ్బీ, అన్నీ వచ్చు నీకు.
కానీ కిందది మమ్మీ.
ఓ నువ్వు ఓన్లీ కలర్ వేసినావా? సో ఫ్రెండ్స్, ఇక ఇదే మన గణేశుడు అనమాట. సో ఈరోజు ఇక్కడనే అన్నదానం అయితే అవుతుంది. సో ఇక మొత్తం ఇక సామాన్లు కూడా తీసుకొచ్చేసారు. వీళ్ళిద్దరు మంచిగా రెడీ అయ్యారు, బబ్బీ ధన్షిక. ఓ అన్నదానం ఎప్పుడు చేస్తారు మీ దగ్గర? ఎన్ని గంటలకి ఇప్పుడు చేస్తుర్రా? నువ్వు అన్నం వడ్డీయాలి, నువ్వేం చేస్తావు? కూర వడ్డీయాలి.
కూర వండిస్తా, పప్పు వండిస్తా నేను. పప్పు
పాప అబ్బో,
ఈమె చికెన్ వండిస్తుంది, నేను మటన్ వండిస్తా.
ఏ చి చికెన్ కాదు ఈరోజు, నాన్ వెజ్ లేదు. హాయ్ చెప్పురు అందరికీ. సో ఫ్రెండ్స్, ఇంకా వంటలు అయితే వండుతున్నాము. ఇక మధ్యాహ్నం అనుకున్నాం కానీ ఇక సాయంత్రం అయ్యేటట్టు ఉంది. ఇక ఇప్పుడు ఇంకా చేస్తూనే ఉన్నాం అనమాట. సో అది ఇక నాలుగు గంటలకు ఆ టైంలో అయితే అన్నదానం అయితే ఇడైతే జరుగుతుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా వినాయకునికి అన్నదానం కదా. ఇక నాలుగు కుక్కర్లు అయితే పప్పు అయితే ఉడకబెడుతున్నాం. ఎందుకంటే పెద్ద భవనంలో పెడితే టైం ఎక్కువ పడుతుందని నాలుగు కుక్కర్లు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. నేను అశ్వినక్క మానసక్క కలిసి మానసక్క
ముగ్గురు మూడు కుక్కర్లు అంటే బాగున్నా జల్ది ఉడకదు కదా పప్పు, అందుకని కుక్కర్లు వేయాలంటే సరిపోదని
ఇక్కడ ఇప్పుడు ముగ్గురం నిలబడ్డాం. అవును, ఏ ఫస్ట్ విజిల్ వస్తుంది, ఏది వస్తుంది, ఇప్పుడు ఎట్లా తెలవాలి?
లెక్క పెట్టుకోండి.
నిలబడ్డాం, ఏది వస్తుందా అని చూడాలంటే ఇప్పుడు మా అక్క చెప్తున్నా.
ఆ రెండు లెక్క పెట్టి ఏది వస్తుందా అని చూడుర్రి.
ఎవరు కుక్కర్లు చూసుకోండి.
ఏ పప్పడు అంటే ఇద్దరు ఇద్దరు కొడతా.
ఇలా వదిలేదు
పప్పు అడగంటే ఇద్దరు ఇద్దరు పడగొడతా. పప్పు అడగంటే ఇద్దరు ఇద్దరు పడగొడతా అంటున్నా.
నేను అంటనే అక్క మనం అంటనే వద్దు రెండు కుక్కర్లు వంటలు.
ఆ ఇన్నే ఉండరు మీరు, ఇక పప్పు కుక్కర్ల కన్నే ఉండరు.
సరే ఉంటాం.
అందుకే ఏమన్నా గోకి గోకి ఇస్తాం పప్పుని.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నదానం కాడైతే వంటలు అయితే అన్ని రెడీ అయిపోయినాయి.
ఏమేం కూరలు అయినాయి మనీషా?
వంకాయ ఆలుగడ్డ, బగారన్నం, టమాటా పచ్చడి, సాంబార్. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అన్నదానం రెడీ అయిపోతుంది. పూజ అవుతుంది ఇప్పుడు.
పూజ అవుతుందా?
ఆ పూజ కాగానే అన్నదానం రెడీ అయిపోతుంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక్కొక్కటి అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ వచ్చేసి వంకాయ ఆలుగడ్డ కర్రీ అనమాట, బగారన్నంలోకి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బగారా రైసు. అంటే మా దగ్గర సండే రోజు కాబట్టి అంటే ఇక మా దగ్గర సండే అయ్యింది కదా, అయితే చాలా మంది అన్నదానం అయితే చేస్తారు అనమాట. అయితే ఇక మాకు భోగాన్లు ఇవి ఏమి టెంట్ హౌస్ సామాన్లు ఏవి దొరకలేవు. సో అందుకని మేమే అంతా తీసుకొచ్చి చేసినాం అనమాట. అంటే ఆ పది కేజీలు అన్న రైస్లతోనే.
కురు గంగా తత్వ దేవతాహ్వానలాంఛనం. తరువాత దీపం.
సో ఫ్రెండ్స్ ఇక అన్నదానం అయితే స్టార్ట్ అయింది. ఇక రైస్ అయితే వేసేస్తాం. దాదా దగ్గర
కమిటీ హాల్ వద్ద రైడర్ మల్లేష్ గణేష్ మండపం వద్ద మరికొద్ది నిమిషంలో అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. భక్తులందరూ రావాల్సిందిగా. దాని వాటర్ పైన వేరు. ఒక ఇక్కడ ఒక నిమిషం ఇక్కడ నిలబడి, ఇక్కడ ఇక్కడ రైస్ దగ్గర నిలబడు. అరే అది ఇసరకు ఇసా ఏంటి?
ఈడ ఇంకా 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 జరుపు.
ఇక్కడ రెగ్యులేట్స్ కమిటీ పక్కన ఉన్నటువంటి రైడర్ మల్లేష్ విఘ్నేశ్వరుడు దగ్గర అన్నదాన కార్య చేసి శ్రీమస్తి భక్త మహేషులందరికీ కూడా విన్నపం. ఇక్కడ రైడర్ మల్లేష్ గణేష్ దగ్గర అన్నదాన కార్యక్రమం మొదలైంది. భక్తులు అందరూ కూడా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. వచ్చే వాళ్ళు త్వరగా రావాలి.
సో ఫ్రెండ్స్ అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇటు చూడండి.
సో ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, మొత్తం పెట్టిన పదిహేను నిమిషాలలో రెండు బొగాన్లు అయితే ఎగిరిపోయినాయి, పది పది కేజీలు అయ్యి. ఇక ఇంకొకటి అయితే ఓపెన్ చేసారు, మొత్తం ఖాళీ.